హిందువుల ప్రముఖ పండుగ hanuman jayanti april 23న ఈ రోజున ఈ పర్వదినం. ఇది స్వామి పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆంజనేయుడికి ప్రత్యేక పూజలు కూడా చేస్తూ ఉన్నారు దేశవ్యాప్తంగా భక్తులు. hanuman jayanti నాడు స్వామిని పూజించి ఆచారాలను నిష్ఠగా పాటిస్తే భక్తుల సమస్యలన్నింటినీ ఆ స్వామి తొలగిస్తాడని జ్యోతిష శాస్త్రం కూడా చెబుతోంది. hanuman jayanti కోసం 5 శక్తివంతమైన జ్యోతిష్య పరిహారాలను కూడా చెబుతూ ఉన్నారు. భక్తులు ఈ 5 పనులను నిష్ఠగా చేస్తే వారు ఏ పని చేసినా విజయం వస్తుంది, సంపద వరిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. ముందుగా విజయ పతాకం. ఏదైనా పనిలో విజయం సాధించాలనుకుంటే hanuman jayanti రోజు లేదంటే ప్రతి మంగళవారం ఏ రోజైనా దీన్ని చేయవచ్చు. స్వామికి కాషాయ రంగు జెండా సమర్పించాలి. ఇదే విషయాన్ని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ విజయ పతాకం త్రిభుజాకారంలో ఉండాలి. దానిపై శ్రీరాముని పేరు తప్పనిసరిగా ఉండాలి. ఇక దేవాలయంలో ఇలాంటి జెండాను ఎగరవేస్తే నలుగురు ఆదరిస్తారని, పని ముందుకు సాగుతుందనే నమ్మకం కూడా ఉంటుంది. తమలపాకులు సమర్పించడం. hanuman jayanti మంగళవారం నాడు రావడం ఎంతో శుభప్రదం. ఈ పండుగ నాడు భక్తులు హనుమంతుడికి తమలపాకులు సమర్పించాలి. అప్పాల దండను కూడా వెయ్యాలి. భక్తిని చాటుకుంటూ పూజలు చేస్తే ఎంతో మంచిది. ఆ వ్యక్తి త్వరలో హనుమంతుని ఆశీర్వాదాన్ని కూడా పొందుతారు. అన్ని పనుల్లో విజయవంతంగా పూర్తి చేసి శక్తి బలం మీకు వస్తుంది. కష్టంగా మారిన పనిలో సక్సెస్పై నమ్మకం లేకపోవడం, మరేదైనా ఒత్తిడి ఉంటే మీ బాధ్యతలను నెరవేర్చడానికి అవసరమైన మార్గదర్శకత్వాన్ని ఆ హనుమంతుడే ప్రసాదిస్తాడని చెబుతూ ఉన్నారు. ఇక పిండితో చేసిన కుండి. అప్పులు తీర్చుకోవడంలో ఇబ్బందిగా ఉంటే పిండితో కుండీ చేసి దాన్ని మర్రి ఆకులో పెట్టాలి. దాంట్లో నూనె వేసి దీపం వెలిగించాలి. ఇలా 5 మర్రి ఆకుల్లో ఇలాంటి దీపాలు వెలిగించి anjaneya swamy గుడికి తీసుకువెళ్ళడం ఎంతో మంచిది. సాయంత్రం సమయంలో ఇలా దీపాలు వెలిగించడం ఎంతో మంచిదని, అప్పుల నుంచి విముక్తి వస్తుందని, రుణబాధలు తీరిపోతాయంటున్నారు పండితులు. రామనామ స్మరణ. హనుమంతుడు శ్రీరామ భక్తుడు. ఆయన మనసులో రాముడు నిత్యం ఉంటాడు. అందుకే శ్రీరాముని ఆరాధన హనుమంతుడిని సంతోషపరుస్తుంది. కాబట్టి స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు ఎర్రటి సింధూరాన్ని నూనెతో కలిపి ఒక రావి ఆకుపై శ్రీరాముని పేరు రాయాలి. దాన్ని హనుమంతుడికి సమర్పించాలి. దీనివల్ల భక్తులు అన్ని రకాల సమస్యల నుంచి విముక్తి పొందుతారు. ఇక చివరిగా చోళాన్ని సమర్పించడం. hanuman jayanti సందర్భంగా హనుమంతుడికి చోళాన్ని నైవేద్యంగా పెడితే మనిషిలోని బాధలు తీరుతాయని శాస్త్రం చెబుతోంది. మంగళవారం, శనివారాల్లో కూడా ఇలా చోళాన్ని స్వామికి సమర్పించవచ్చు. దురదృష్టం, శని, ఇతర గ్రహ సమస్యలు, అనారోగ్యాలు, డిప్రెషన్, టెన్షన్, శారీరక సమస్యలు అన్నీ కూడా దూరం అవుతాయి. ఆందోళన కూడా తగ్గుతుంది.